హాయ్ అండి, ఈరోజు మీకు నేను కఠోర, దీన్ని బాధంజిగురు అంటారు. దాన్ని ఎలా వాడుకోవాలి మనం జ్యూసెస్ చేసుకున్నప్పుడు, అలాగే దీన్ని ఎంత మోతాదులో తీసుకోవాలి, అసలు దీన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి తీసుకోవడం వల్ల అనేది మీకు చెప్తూ చేసి చూపించేస్తాను. ఈ బాదం జిగురిని almond gum అని కూడా అంటారండి, గోందికి గోంది అని కూడా అంటారు. చాలా అంటే చాలా మంచిది అనమాట. సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది ఇది. పావు కేజీ నూట నలభై ఎనిమిది రూపాయలు తీసుకున్నారు. చక్కగా తెచ్చేసుకోండి. ఇలా వేసవి కాలంలోనే కాదు, మనం మామూలు డైలీ లైఫ్లో ఇది అలవాటు చేసుకోవడం వల్ల చాలా మంచిది అనమాట. చెప్తాను ఎందుకు మంచిదో. ఇలా ఒకసారి నీళ్ళు వేసి కడగగానే ఇలా మెత్తబడిపోతుందండి ఇది. చక్కగా ఇప్పుడు ఈ బౌల్ నిండా నీళ్ళు వేసేసుకోండి. అలాగే ఈ జ్యూసెస్లో తీయదనం కోసం నేను పటికీ బెల్లం వాడుతున్నానండి. పటికీ బెల్లం కూడా చాలా చలవ చేస్తుందండి. పంచదారకు బదులు పటికీ బెల్లం వాడడం మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. అలాగే ఒక స్పూన్ సబ్జాలు వేరేగా నానబెట్టేసుకుంటున్నాను నేను. ఈ సబ్జాలు కూడా హెల్దీ కాబట్టి చక్కగా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఒక మూడు గంటల తర్వాత మనం ఇలా మూత తీసి చూసామనుకోండి, చక్కగా నీళ్లు పీల్చేసుకుని జెల్లీలాగా అయిపోతుంది అనమాట ఈ బాధంజిగురు. చూడండి, అందుకే అంత చలవి తీసుకోవడం వల్ల. పిల్లలకి ఎప్పుడైనా ఫుడ్ పాయిజన్ అయ్యి మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా ఇలా నానబెట్టింది ఒక్క స్పూన్ ఉదయం, ఒక స్పూన్ మధ్యాహ్నం పూట పెట్టామనుకోండి, చక్కగా లోపల ఉన్న చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే ఆ వామిటింగ్స్ కూడా ఆగిపోతాయి. అంత బాగా పనిచేస్తుంది పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయినప్పుడు. ఇక ఈ క్యారెట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ బాధంజిగురు అనేది ఎముకలకి చాలా మంచిదంట. ఎముకలు బలంగా ఉండేలా చేస్తుందట. అలాగే ముడుపుల నొప్పులు, ముడుపులు అరిగిపోయిన వాళ్ళకు కూడా ఈ బాధంజిగురు ఇలా రోజు ఇవ్వడం వల్ల చాలా మంచిది. సో క్యారెట్ కూడా బోన్స్కి చాలా మంచిది కాబట్టి క్యారెట్స్తో ఇలా జ్యూస్గా చక్కగా బాధంజిగురు కలుపుకుని తాగితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మామూలుగా ఇప్పుడు మగపిల్లలు జిమ్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళైతే క్యారెట్ జ్యూస్ ఎక్కువగా తాగుతూ ఉంటారు కదా. సో అలాంటి పిల్లలకైతే క్యారెట్ జ్యూస్లు ఇది కలిపిచ్చేసేయండి, ఇంకా మంచిదనమాట. మీరు ఈ క్యారెట్ జ్యూస్ అనే కాకుండా ఫ్రూట్ జ్యూస్లో కూడా కలిపేసుకోవచ్చు ఇది. బట్ క్యారెట్ ఏంటంటే బోన్స్కి మంచిది కాబట్టి దాంతో కలిపితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇది ఒక స్పూన్ అయితే ఒక మనిషికి సరిపోతుందండి నానబెట్టక ముందు. అది నానిన తర్వాత మూడు స్పూన్లు అవుతుందండి. ఇంచుమించుగా పది గ్రాములు అయితే ఒక మనిషి ఒక రోజులో తీసుకోవాలి ఇది. సో నానిన తర్వాత మూడు స్పూన్లు తీసుకోవాలి ఏదో ఒక విధంగా. ఎండ నుంచి ఎప్పుడన్నా ఇంటికి వచ్చినప్పుడు బాగా నీరసం వచ్చిందనుకోండి, చక్కగా ఒక నిమ్మ చెక్క పిండేసి ఆ నిమ్మ చెక్క రసంలో ఇలా నానబెట్టింది వేసేసుకోండి, గుజ్జు బాధంజిగురు అలా వేసేసి కలిపేసుకోండి. ఇంకా తీయదనం కావాలంటే ఇంకొంచెం పటికి బెల్లం పొడి వేసుకోవచ్చు, లేదంటే పంచదార వేసుకోవచ్చు మీరు. ఇలా నీళ్లు వేసేసుకుని నానబెట్టిన సబ్జాలు వేసేసుకుని కొంచెం చల్లగా కావాలనుకుంటే రెండు ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకోండి. చాలా బాగా పనిచేస్తుందండి. బాడీ డిహైడ్రేషన్ అయినప్పుడు మనకి వెంటనే నీరసం అనేది తగ్గి యాక్టివ్నెస్ వస్తుందట తీసుకోవడం వల్ల. సైంటిఫికల్గా ప్రూవ్ అయ్యిందండి ఇది, ఇరాన్లో ప్రూవ్ అయ్యిందట. మీకు అంతగా డౌట్ ఉంటే ఒక్కసారి మీరు గూగుల్లోకి వెళ్ళి ఈ కఠోర వల్ల ఉపయోగాలు ఏంటని కొడితే చాలా ఉపయోగాలు వస్తాయన్నమాట. కిడ్నీస్ కూడా చాలా మంచిది తీసుకోవడం వల్ల.
చూసారు కదా, చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా పిల్లలు వాళ్ళు ఉండవలసిన వెయిట్ కన్నా తక్కువ ఉన్నారనుకోండి, గోరువెచ్చని పాలల్లో ఇది కలిపిస్తే వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారనమాట. అప్పుడు వాళ్ళు ఉన్న వెయిట్కి రాగానే అప్పటి నుంచి మనం వాటర్లో కలిపివ్వడమే రోజు కొంచెం కొంచెం, అప్పుడు నార్మల్గా ఉంటారనమాట. మీకు అంత టైం లేదు ఇవన్నీ చేసుకోవడానికి అని అన్నప్పుడు ఇలా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది అన్ని గ్లాసులు నీళ్ళు వేసేయండి, అన్ని స్పూన్లు వేసేయండి. ఇందులో చక్కగా మూడు గంటల తర్వాత తల ఒక గ్లాసు తాగేయండి, చాలా బాగా పనిచేస్తుంది. అలవాటు చేసేసుకోండి వేసవికాలం నుంచి రోజు తాగడం. మరి మీకు నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి చాలామందికి. Thank you.